నమస్కారం అండి. ఈరోజు 27వ అధ్యాయము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి. సో మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. అలాగే వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. మీ ద్వారా మరింత మందికి వీడియోస్ పాస్ ఆన్ అవుతాయి. సో వీడియోలోకి వెళ్దాం. దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. మరలా అత్రిమహాముని అగస్త్యునికిట్లు వచించెను. కుంభసంభవ, ఆ శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో జారదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవి. నేను అవతారములెత్తుట కష్టము కాదు. నీవి తపస్శాలివి, నీ మాటలు విలువ ఇవ్వవలెను గాన అందులకు నేను అంగీకరించితిని. బ్రాహ్మణుల మాటలు అసత్యమైనచో వారికి గౌరవముండునా? ఇట్లు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణ మాట తప్పకుండా నిలబెట్టుట నా కర్తవ్యం. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందున అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమునొచ్చ నిలిచినాడు. ఆ కారణం వల్ల విష్ణు చక్రం నిన్ను బాధింపుచుండును. ప్రజారక్షణమై రాజధర్మముగాన ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులను బ్రాహ్మణులే శపింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరినీ ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడు హింసింపజేయువాడు బ్రాహ్మణ హంతకుని న్యాయశాస్త్రములు ఘోషించున్నవి. బ్రాహ్మణుని సిగబెట్టి లాగిన వాడు, కాలితో తన్నినవాడు, విప్రధ్వజమున హరించువాడు, బ్రాహ్మణుని గ్రామం నుండి తరిమినవాడు, విప్ర పరిత్యాగమునర్చిన వాడు బ్రాహ్మణ హంతకులే అగుదురు. కాన ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపస్శాలియు విప్రోత్తముడు అగు దుర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటమును పొందినాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడినైతిని అని పరితాపం పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగముగా అంబరీషుని కడకేగుము, అందువల్ల మీ ఇరువురికి శాంతి లభించును అని విష్ణువు దుర్వాసుని నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. సప్తవింశాధ్యాయము 27వ రోజు పారాయణ సమాప్తం. ఇది చాలా చిన్న వీడియో అండి, విన్నారు కదా 27వ రోజు పారాయణ. రేపు మళ్ళీ 28వ రోజు పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.